జంధ్యాల పౌర్ణమి పండుగ సందర్భంగా అఖిల పద్మశాలి సమాజం ఆధ్వర్యంలో సర్వసాధారణ సభ. తొమ్మిది ఆగస్టు రోజున జరిగే రాఖీ పౌర్ణమి జంధ్యాల పౌర్ణమి పండుగ సందర్భంగా అఖిల పద్మశాలి సమాజం భీవండి ఆధ్వర్యంలో అఖిల పద్మశాలి సమాజం పద్మనగర్లో గల సాంస్కృతిక భవనంలో జు ఇరవై ఐదు జూలై రోజున సర్వసాధారణ సభ నిర్వహించగా, అందులో అఖిల పద్మశాలి సమాజం పదాధికారులతో పాటు ఆజీవన సభ్యులు మరియు వివిధ మండలి మరియు సంస్థల వారు, పద్మశాలి బాంధవులు ఎంతోమంది హాజరయ్యారు. ఇట్టి కార్యక్రమంలో జంధ్యాల పౌర్ణమి పండుగను ఉద్దేశించి సూచనలు, సలహాలపై చర్చించడం జరిగింది. అలాగే అఖిల పద్మశాలి సమాజం భీవండిలో రెండు వేల ఇరవై ఐదు రోజున జరిగిన ఎన్నికలలో గెలుపొందిన వారందరి పరిచయం కూడా జరిగింది.
జై మార్కండేయ. ఈరోజు అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మన యొక్క రాఖీ పౌర్ణమి సందర్భంగా మనం తీసేటటువంటి చేతి మగ్గంపై వస్త్రం నేర్చుకుంటూ పద్మనగర్ నుండి కాసాలి మందిర్ వరకు చాలా భవ్యంగా తీసుకువెళ్తాం. అదేవిధంగా అన్ని వాడల నుండి కూడా శోభాయాత్ర, మార్కండేయుని యొక్క శోభాయాత్ర కూడా మనము మన యొక్క సమాజ బాంధవులు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆ యొక్క కార్యక్రమం గురించి ఈరోజు విశేష జనరల్ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సమాజ పదాధికారులు, సమాజం యొక్క పెద్ద మనుషులు, శాశ్వత సభ్యులు, వీరు కాకుండా మన భీవండిలో ఎన్నో సేవా సంఘాలు, యువక మండళ్ళు, గణేశోత్సవ మండళ్ళు ఈ విధంగా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. వారందరినీ కూడా ఆహ్వానించి వారి యొక్క అమూల్యమైన సలహా సూచనలను ఇవ్వాలని కోరడం జరిగింది. చాలామంది మన సమాజ బాంధవులు మన యొక్క పండుగ భవ్య దివ్యంగా ఏ విధంగా జరుగుతుందనే సలహాలు కూడా వాళ్ళు ఇచ్చినారు. వారందరికీ కూడా నేను అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనం అందరినీ కోరేది ఒక్కటే, మనం ఆ రోజు పెద్ద సంఖ్యలో ఇక్కడ భీవండిలో చాలా దాదాపుగా రెండు లక్షల మంది నివసిస్తున్నాం. మనది జంధ్యాల పూర్ణిమ రోజు చేసేటటువంటి పండుగ పద్మశాలి యొక్క ఐక్యత, పద్మశాలి యొక్క సమైక్యత చాటే చాటేటటువంటి ఈ యొక్క పండుగ. ఈ యొక్క పండుగలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని, ఆ యొక్క శోభాయాత్రలో పెద్ద సంఖ్యలో, వేల సంఖ్యలో పాల్గొని మన యొక్క మార్కండేయుని పైన భక్తి, మన యొక్క శక్తిని ఆ రోజు నిరూపించాలని ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. జై మార్కండేయ.